అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ happy Sunday, enjoy day. But పోతే రే బక్కులు అవాజ్ నాకు ఈరోజు మనం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. Happy Sunday. But వీడియోలకి అయితే పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి WagonR VXI model 2006 petrol version ఈ కార్ మీద పెట్టారు. Power steering, front power window, back manual window, AC working ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. టైర్స్ వచ్చేసి 80% ఉన్నాయి. గుడ్ ఇంజన్, గుడ్ సస్పెన్షన్ అంటున్నారు. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? దీని ప్రైస్ 1,10,000 అన్నారు. మనం అంత రాదని చెప్పినాం, ఒకటే చెప్పినాం. దీని ప్రైస్ 82,000 పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్. 82,000లో తగ్గింపు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. 82,000లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. WagonR VXI, ఓకేనా? డ్రైవింగ్ చేసుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఎవరి నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కార్ నెంబర్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకే అన్న, ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా హ్యాపీ సండే, ఎంజాయ్ పెట్టున్నాం. WagonR VXI model 2006 petrol version ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, front power window, back manual window, AC working ఉంది. Company paint, non accident, 1-2 piece touch-ups అయినాయి. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, న్యూ బ్యాటరీ ఉంది అంటున్నారు. ఓకేనా? Power steering, front power window ఉంది. 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ 1,10,000 అన్నారు, ఫైనల్గా 90 అన్నారు. మనం దీని ప్రైస్ వచ్చేసి 82,000 పెడుతున్నాం, దాంట్లో కూడా నెగోషియబుల్ ఉంది, ఫైనల్ కాదు. లోపల చూడవచ్చు, ఆండ్రాయిడ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. దీని ప్రైస్ 82, దాంట్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు, తగ్గింపు చేసుకోవచ్చు. మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా? కార్ అయితే WagonR VXI model 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. న్యూ బ్యాటరీ ఉంది, లోపల స్క్రీన్ ఆండ్రాయిడ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది డ్రైవింగ్ నేర్చుకోవడానికి మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా బాగుంటుంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ కూడా ఉంది, చూడొచ్చు. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి లో బడ్జెట్లో. మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఇంకేసదన్నా ఓకే, యాక్చువల్లీ మనం ఈరోజు బిజీ అయినా కూడా మీకోసం వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. WagonR VXI model 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, front power window, new battery ఉంది. Engine good condition. 2006, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 82,000లో తగ్గింపు ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంతానా? ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day, good morning, happy Sunday, enjoy.